హలో అండి, ఎలా ఉన్నారు? ఏంటో పెద్ద పార్సిల్ తెస్తుంది అనుకుంటున్నారా? అవునండి, రింగ్ లైట్ ఒకటి ఆర్డర్ పెట్టాను, వచ్చిందండి. దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూడాలి. చూడకపోతే మన ప్రాణం ఊరుకోదు కదా. చూసి దాన్ని ఏ పార్ట్లుగా ఆ పార్ట్లు ఊడదీసి బిగించిన దాకా మన చేతులు కూడా ఊరుకోవు. అలాగే అన్నీ తీస్తున్నానండి. ఇంట్లో లైటింగ్ తక్కువగా ఉందన్నట్టు ఏదో పెద్ద యూట్యూబర్లాగా తెచ్చుకున్నానండి. ఇంట్లో చివాట్లు కూడా పడ్డాయండి బాగానే, నీకెందుకు అప్పుడే ఇవన్నీ అని. మనం ఊరుకుంటామా? కొత్తగా ఏదన్నా ఒక పని చేసే వాళ్ళకి బాగా కుతూహలం ఎక్కువ ఉంటుందండి. అది కొనాలి, ఇది కొనాలి, అది చేయాలి, ఇది చేయాలని. నా మైండ్ కూడా అలాగే ఉందండి. కానీ అది తెచ్చుకున్నన్ని రోజులు, మూడు రోజులు ముచ్చట అయిపోయిందండి. తర్వాత చెప్తాను ఆ విషయం ఏందనేది. ఇది వచ్చి ఇప్పటికి నాలుగు రోజులు అయింది. కానీ నా ఆనందం మూడు రోజులు ముచ్చట అయిపోయిందండి. ఇంట్లో చెప్పు దెబ్బలు, పిల్లలతో తిట్లు, మా వారితో తిట్లు, ఏంటో నా టైం అస్సలు బాగాలేదండి. చూసారా, అంతా బాగానే ఉంది, బాగానే వెలుగుతుంది. నెక్స్ట్ చూడండి.